హలో అండి, అందరికీ నమస్కారం. కథావేదికకు సాదర స్వాగతం. తను ఒక టీవీ journalist స్వేచ్ఛ. తను బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ బలవన్మరణానికి పాల్పడ్డాన్ని పిరికి పంద చర్య అని కొందరంటే, ఆ ధైర్యాన్ని బ్రతకడానికి ఉపయోగించవచ్చు కదా అని ఇంకొంతమంది అంటున్నారు. ఒక మనిషి బలవన్మరణానికి ముఖ్య కారణమేంటో తెలుసా? చాలామంది ఆర్థిక సమస్యలు, లేకపోతే కుటుంబ గొడవలు ఇవన్నీ అనుకుంటారు. కానీ నిజానికి ఇటువంటి బలవంతపు చావులకు కారణం ముఖ్యంగా చెప్పుకునే అంత సన్నిహితులు ఎవరూ లేకపోవడం. మన చుట్టూ వేలల్లో మనుషులు ఉంటారు. మన స్నేహితుల లిస్టులో వందల మంది మనుషులు ఉంటారు. కానీ మన అని చెప్పుకునే మనిషి ఎవరుంటారు? ఎందరు ఉంటారు? ఎంతమంది మనుషులకి స్వేచ్ఛగా స్వతంత్రంగా జరిగింది చెప్పగలం? సాధారణంగా మన మనసులోని విషయాలు ఎదుటి వారికి చెప్పలేకపోవడానికి కారణం మనల్ని వారు జడ్జి చేయడమే. ఒక విషయం ఆధారంగా ఒక మనిషిని జడ్జ్ చేసే సొసైటీలో ఉన్నాం. అందుకే ఎదుటి వాళ్లతో జడ్జి చేయించుకోవడం కంటే నిశ్శబ్దంగా ఉండటం మేలు అనే పరిస్థితికి వచ్చేశాం. అలాంటి నిశ్శబ్దాలన్నీ పేరుకుని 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 ఇలా బలవన్ మరణానికి పాల్పడతారు. వందల్లో స్నేహితులొద్దు, పదుల్లో చుట్టాలు వద్దు, మన మనసు తెలిసిన ఆంతరంగికులు ఒక్కరున్నా చాలు. కావలసింది మనిషికి స్వేచ్ఛగా చెప్పుకోగలిగిన స్వతంత్రం. ఏం చెప్పినా మనల్ని నిందించరు అనే ఒక నమ్మకం. ఒకవేళ మన మనసు తెలిసిన వాళ్ళు ఏదైనా చెప్పితే మన మనసు ఆ విషయాన్ని స్వీకరించగల సమర్థత కూడా ఉండాలి. స్వేచ్ఛ ఇలా స్వేచ్ఛగా ఉండలేకపోయింది. స్వేచ్ఛ ఆ పేరు ఒక స్పందన, ఒక స్ఫూర్తి, ఒక తిరుగుబాటు. నలభై ఏళ్ల జీవనయాత్రలో ఆమె గొంతు ఎందరినో చైతన్యం చేసింది. journalist, న్యూస్ యాంకర్, కవయిత్రి. ఆమె పదాలు సముద్ర తీరంలో అలల్లా గర్జించాయి. ఆమె ఆలోచనలు గాలిలో ఎగిరే పక్షుల్లా స్వేచ్ఛామయం. తల్లిదండ్రుల విప్లవ జ్వాలల స్ఫూర్తితో పురుడు పోసుకున్న ఆమె జీవితం ఒక సందేశం. మహిళా స్వేచ్ఛ గురించి ఆమె మాటలు ఎందరికో ఆలోచనల రెక్కలు తొడిగాయి. కానీ ఆ స్వేచ్ఛ ఆమె హృదయంలో ఎందుకో బందీ అయింది. వ్యక్తిగత కలహాలు, కుటుంబ బంధాల బరువు. ఆమె ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ ఒక్కసారిగా ఆ రెక్కలు ముడుచుకుంది. ఆమె తన జీవన గీతాన్ని ఆపేసింది. ఆత్మహత్య ఒక అక్షర గాయం, ఒక నిశ్శబ్ద ప్రశ్న. ఆకాశంలోకి చూస్తూ ప్రకృతితో కలిసిన ఆమె ముఖంలో స్వేచ్ఛ నవ్వుతోంది. కానీ ఆ నవ్వు వెనుక దాగిన బాధ ఎవరు చూశారు? స్వేచ్ఛ అనేది బయటి గొలుసులు తెంచుకోవడమే కాదు, మనసులోని గాయాలను స్వాంతన చేసుకోవడం కూడా. ఆమె కథ మనకు చెబుతోంది, స్వేచ్ఛ అనేది ఒక యాత్ర, అది హృదయంలో ప్రారంభమవ్వాలి. స్వేచ్ఛ, నీ ఆత్మ నక్షత్రాల సమీపంలో నృత్యం చేస్తూ గాలిలో గీతమై, ఆకాశంలో కాంతి అయి, నీ పదాలు అందరి హృదయాలలో చిరస్థాయిగా గీచిన చిత్రమై, నీ స్వప్నాలు, నీ స్ఫూర్తి, నీ నవ్వుల సౌరభం ఎప్పటికీ ఆకాశంలో మెరిసే తారకగా మిగలాలి. ఒకింత ధైర్యమే అయినా వెంట వెంట వచ్చేటి అలసట, అడుగు తీసి అడుగు వేయలేనంత అలసట, వెలివేతల అనుబంధాల వెంట పరిగెత్తలేని అలసట. ఏ బంధం నీది కాలేదు, ఏ బరువు నిన్ను మోయలేదు. కాలం కఠిన శిల కింద కరిగిపోయిన స్వేచ్ఛ ఏదో నీవిప్పుడు అందుకోలేనిది, నీకెప్పటికీ దొరకని స్వేచ్ఛ. వెలివేతల తలపోతల్లో ఒంటరి గెలుపు కోటపై ప్రకటించిన యుద్ధంలో ఊపిరి వీడిన స్వేచ్ఛ, అనంత దిగంతాలను జయించిన అలసటలో కోరుకున్న స్వేచ్ఛ ఏమిటో మీ ఎవ్వరికీ పరిచయం లేనిది, ఎప్పటికీ మిమ్మల్ని చేరువవ్వనిది. విశ్వమంతా విదిల్చివేసిన గెలుపు పతాకమై ఆమెను హత్తుకున్నది ఈ స్వేచ్ఛే. భగవంతుడు ఇచ్చిన అందమైన వరం జీవితం. ప్రకృతిలో జీవించడం ఎవరికి ఇష్టముండదు. కానీ ఆస్వాదించే మనసు ఎంత గాయానికి లోనైందో, ఎంత భరించి ఉంటే ఈ కఠినమైన నిర్ణయం. బతకాలని ఎవరికుండదు. కానీ మనసు, బుర్ర రెండు తట్టుకోలేనంత ఒత్తిడికి గురై ఉంటారు. ఆ ఒత్తిడి మరణశిక్ష కన్నా దుర్భరం. చుట్టూ మనుషులుంటారు, కానీ బతికున్నప్పుడు ఎవరూ పలకరించరు, బాధని పంచుకోరు. ఒంటరితనం, నైరాస్యం వీటిని చీల్చుకుని ఏ ఒక్కరితో చెప్పుకున్నా, బాధని పంచుకున్నా సరైన ఆదరణ ఉండకపోగా మాకెందుకొచ్చిన తలనొప్పి అనుకునేవారు ఉంటారు.
చుట్టూ శూన్యం, ఒంటరితనం, అవతలి పరిస్థితుల నుండి మానసికంగా హింస. హింస శారీరకంగానే కాదు, హృదయం అతలాకుతలమవుతుంది. ఆ మానసిక హింస వల్ల వచ్చే ఆలోచన తనకి తాను అందరికీ దూరం అవ్వాలనుకోవడం. మానసిక హింస యొక్క వైపరీత్యాలు మానసిక నిపుణులే చెప్పాలి వాటి తీవ్రత. అందం, తెలివి, సృజనాత్మకత, చలాకీతనం, ధైర్యం అన్నీ ఒక్క క్షణంలో మానసిక హింసకి గురై సమసిపోతాయి. కానీ ఒక్కటి, ఎదుటి వ్యక్తి మనసు బాలేనప్పుడు మన మాటలు, ప్రవర్తన ధైర్యాన్నివ్వాలే తప్ప కృంగదీయకూడదు. ఏదైనా మనసే చిటికలో వశం తప్పుతుంది. కానీ డబ్బు, పరపతి అన్నీ వస్తాయి, పోయిన ప్రాణం తప్ప. వీటన్నింటికన్నా విలువైంది ప్రాణం. నిజంగా కన్నీరాగడం లేదు. నీకు నాకు పరిచయం లేదు, కానీ ఎందుకో బాధ తన్నుకొస్తోంది. నిన్ను వేధించిన ఇలాంటి మానసిక అనారోగ్యం గల వ్యక్తుల నుండి స్వేచ్ఛగా ఎగిరిపోయావు. ఏమీ చేయలేని ఒక నిస్సహాయ సోదరి.